Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనము, భయపడకుము, నేను నీ దేవుడైనాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుచును. ప్రియులారా, మానవుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి దినము ఏదో ఒక భయం మనల్ని వెంటాడుతున్నది. అందుకే దేవుడు పదే పదే భయం ధైర్యంగా ఉండని మాట్లాడాడు. 365 సార్లు భయపడుకొని దేవుడు బైబిల్లో మాట్లాడాడు. ఎందుకంటే తరచుగా ఏదో ఒక భయం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కనుక ఉదయకాలన ఇదిగో నీకున్న అనారోగ్యాన్ని బట్టి నువ్వు భయపడుతున్నావు. ఇదిగో నీవు ఈ అనారోగ్యంతో చనిపోతాను భయపడుతున్నావు. దేవుడు అన్నాడు, భయపడొద్దు, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నిన్ను స్వస్థపరుస్తాను అంటున్నాడండి. హాస్పిటల్లో ఉన్న మీ యొక్క అమ్మ నాన్న బట్టి పిల్లలారా మీరు భయపడుతున్నారు. ఇగో నా నాన్న ఎప్పుడు మరణిస్తాడా, ఇదిగో తండ్రి మా నాన్నకి చాలా సీరియస్గా ఉంది, ఎవరు కాపాడుతున్నారు బాధపడుతున్నారు. తప్పక దేవుడు నిన్ను నీ నాన్న మీద కనికరం చూపిస్తారు. ఇదిగో ప్రియ తల్లి, నీ బిడ్డలకి దూరంగా ఉంటున్నావు. ఇదిగో నీ బిడ్డల నిమిత్తమై, నీ కుటుంబ సభ్యుల నిమిత్తమై భయపడుతూ దిగులుతూ ఉన్నావు. అయ్యో నా కుటుంబానికి దూరంగా ఉన్నానే, నన్ను నా బిడ్డల్ని ఎవరు చూసుకోగలుగుతారు, నా బిడ్డల్ని ఎవరిని ఆదరించగలుగుతారు అని దిగులు పడుతున్నావు. యేసయ్య చెప్తున్నాడు, దిగులు పడొద్దు తల్లి, దిగులు పడొద్దు, నీ పక్షాన నీ బిడ్డల్ని ఆయన క్షేమంగా తీసుకుంటాడు. నువ్వు ఆయన వాళ్ళ కొరకు ప్రార్థించేయి. అలాగనే నువ్వు చేసినటువంటి అప్పులను బట్టి ఇదిగో అనేక వైపుల నుంచి అప్పుల వాళ్ళ నుంచి ఒత్తిడి రావడం వల్ల ఇదిగో ఎందుకు అప్పులు నేను ఎలాగ తీర్చగలుగుతున్నావు, ఏవో వీళ్ళు కట్టాలనే వాళ్ళు కట్టాలనే భయపడిపోయి దిగులు పడుతున్నావా? భయపడొద్దండి. దేవుని సన్నిధుల్లో ఉదయాన్నే లేచి మొరపెట్టండి. ఉదయాన్నే దేవుని సన్నిధిలో కన్నీరు కార్చండి. నీ బాధను ఆయనకు తెలియచేయండి, నీకున్న కష్టాన్ని ఆయనకు తెలియచేయండి. నా యేసయ్య ఒక తల్లిలాగా నిన్ను ఆదరిస్తాను, నాకు తండ్రిలాగా ఆదరిస్తాను. కనుక ఉదయకాలంలో ధైర్యం తెచ్చుకొని దేవుడు మీకు తోడులాగా ప్రార్థించేద్దాం. తండ్రి నీకు వందనాలయ్యా. ఎంతమంది అయితే నా ప్రభా గుండె జబ్బుతో, క్యాన్సర్తో, అయా ప్రభా ఆస్తమాతో, నా ప్రభా ఇంకా కోమాలో ఉన్న బిడ్డల్ని కూడా కనికరించమని ప్రార్థిస్తాం. ఎక్కడ చూసినా మరణ వార్తలనైనా, యాక్సిడెంట్ వార్తలు నా ప్రభా, ట్రైన్లో కానీ బస్సులో కానీ, యా ప్రాణం ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డల మీద నీ క్షేమాన్ని దయచేయండి నా ప్రభా. యేసయ్యా ప్రత్యేకించిన తండ్రి, ఇదిగో చిరు వ్యాపారం చేస్తున్న బిడ్డల్ని కనికరించండి. ఆ వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి నా ప్రభా. ముఖ్యంగా నా ప్రభా ఎంతమంది అయితే దైవజనులైనా వారి పిల్లలు నా ప్రభా చదువు కొరకు నా అవసరతున్నాయి, వారికి సహాయం చేయను. ఉదయకాలం నా ప్రభా మా దేశాన్ని మా రాష్ట్రాన్ని దీవించమని, వాగ్దానం వింటున్న బిడ్డల మీద నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.